Telangana రాజకీయాల్లో మరో కీలక పరిణామం చోటు చేసుకుంది. బీఆర్ఎస్ బీజేపీలకు చెందిన కీలక నేతలు congress గూటికి చేరారు. ఇక బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే ఆత్రం సక్కు, bjp లోక్సభ మాజీ ఎంపీ సోయం బాపురావు congress పార్టీలో చేరారు. వీరికి గాంధీ భవన్లో Telangana పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ congress కండువాలు కప్పి సాదరంగా పార్టీలోకి ఆహ్వానించారు. congress పార్టీ పేదల కోసం ప్రవేశపెడుతున్న సంక్షేమ పథకాలు బాగున్నాయని సందర్భంగా బాపురావు, ఆత్రం సక్కు అన్నారు. తమ ప్రాంతాల అభివృద్ధికి congress ప్రభుత్వ పథకాలు ఉపయోగపడతాయని చెప్పారు. వాటిని ప్రజలకు మరింత చేరువ చేసేందుకు పార్టీలో చేరామని తెలిపారు.
నిన్నటి వరకు భారతీయ జనతా పార్టీలో ఉండడం జరిగింది. ఈరోజు భారతీయ జనతా పార్టీకి రాజీనామా చేసి రాష్ట్ర అధ్యక్షుడు మహేష్ కుమార్ ఆధ్వర్యంలో ఈరోజు congress పార్టీలో చేరడం జరిగింది. మరి ముఖ్యంగా భారతీయ జనతా పార్టీలో నేను 5 సంవత్సరాలుగా ఎంపీగా చేయడం జరిగింది. కానీ congress పరిపాలన నచ్చి రేవంత్ రెడ్డి గారి నా వ్యక్తిగతంగా నాకు ఒక అభిమాన నాయకుడు కాబట్టి మళ్ళీ వారికి చేదోడు వాదోడుగా ఉండాలన్న ఉద్దేశంతో ఇవాళ congress పార్టీలో చేరడం జరిగింది. అదే రకంగా గతంలో పరిపాలన చేసిన పార్టీలు ఏదైతే ఉన్నాయో బీఆర్ఎస్ పార్టీ, అవి గతంలో ఏ అభివృద్ధి కూడా Telangana రాష్ట్రంలో చేయలేదు. కానీ congress ప్రభుత్వం రేవంత్ రెడ్డి నాయకత్వంలో ఇవాళ అనేక సమస్యలు పరిష్కారం కావడం జరుగుతుంది కాబట్టి ఆకర్షితుడై congress పార్టీలో చేరడం జరిగింది. నిన్నటి వరకు భారతీయ జనతా పార్టీలో ఉండడం జరిగింది. ఈరోజు భారతీయ జనతా పార్టీకి రాజీనామా చేసి రాష్ట్ర అధ్యక్షుడు మహేష్ కుమార్ ఆధ్వర్యంలో ఈరోజు congress పార్టీలో చేరడం జరిగింది. మరి ముఖ్యంగా భారతీయ జనతా పార్టీలో నేను 5 సంవత్సరాలుగా ఎంపీగా చేయడం జరిగింది. కానీ congress పరిపాలన నచ్చి రేవంత్ రెడ్డి గారి నా వ్యక్తిగతంగా నాకు ఒక అభిమాన నాయకుడు కాబట్టి మళ్ళీ.